బుల్లితెరపై ఆర్జేగా, యాంకర్గా గుర్తింపు తెచ్చుకుంది కాజల్. కానీ బిగ్ బాస్ రియాల్టీ షోతో ఎక్కువగా ఫేమస్ అయింది. సీజన్ ఐదులోకి అడుగుపెట్టి తన ఆట తీరుతో బోలెడంత పాపులారిటీని సంపాదించుకుంది కాజల్. తాజాగా తన ఇన్స్టాలో ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. ప్రస్తుతం కాజల్ చేసిన పోస్ట్ నెట్టింట తెగ వైరలవుతుంది. ప్రస్తుతం బుల్లితెరపై విపరీతమైన ఫాలోయింగ్ సంపాదించుకుంది R J Kajal. Bigg Boss season ఐదు ద్వారా మరింత పాపులారిటీని సొంతం చేసుకుంది. ఆ షో నుంచి బయటకు వచ్చిన తర్వాత బుల్లితెరపై పలు షోలలో పాల్గొని సందడి చేసింది. అలాగే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ నిత్యం ఏదోక పోస్ట్ చేస్తుంటుంది. తాజాగా తన ఇన్స్టాలో కాజల్ షేర్ చేసిన ఎమోషనల్ పోస్ట్ తెగ వైరలవుతుంది. తన భర్త విజయ్ శీలం శెట్టికి Birthday Wishes చెబుతూ తమ జర్నీని రాసుకొచ్చింది. నా విజయ్కు హ్యాపీ బర్త్డే. నువ్వు లేకుండా ఈ జీవితాన్ని ఊహించుకోలేను. రెండు వేల ఇరవై ఐదు ఈ ఏడాదికి నా మనసులో ప్రత్యేకమైన చోటు దక్కింది. ఎందుకంటే మన జీవితంలోనే అత్యంత కీలకమైన మైలురాయి అయిన సొంతింటి కలను నెరవేర్చుకున్నామంటూ రాసుకోచ్చింది. ప్రస్తుతం కాజల్ షేర్ చేసిన పోస్ట్ నెట్టింట చక్కర్లు కొడుతుంది. కాజల్ పోస్ట్ విషయానికి వస్తే, రెండు వేల ఇరవై ఐదు నా హృదయంలో ఎప్పుడూ ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటుంది. ఎందుకంటే ఈ సంవత్సరం మేము మా జీవితంలోని అతిపెద్ద మైలురాళ్లలో ఒకదాన్ని దాటాము. మేము మా కలల ఇంటిని నిర్మించుకున్నాం. ఇంకా మేము మారలేదు, కానీ కలిసి అడుగువేయడం కోసం చేయి చేయి కలిపి మన కలను నిజం చేసుకున్నాము. ఒకప్పుడు చీకట్లు గుసగుసలాడుకునేవాళ్లం. ఇప్పుడవే గుసగుసలను ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుంటుంటే సంతోషంగా అనిపిస్తుంది. అలా అని మనమెప్పుడూ ఇంతో సంతోషంగా ఉండేవాళ్లం కాదు. మనం చాలాసార్లు గొడవపడ్డాం. ఇంటీరియర్స్, రంగులు, కుషన్లు, సమయాల గురించి, కొన్నిసార్లు చాలా తెలివి తక్కువ విషయాల గురించి గొడవ పెట్టుకున్నాం. కానీ మనకు ఒక రోజులో ఎన్ని గొడవలు వచ్చినా ఎప్పటికీ మారని ఒక విషయానికి ఉంటుంది. మనం నిద్రపోయే ముందు దాన్ని ఎల్లప్పుడూ పరిష్కరించుకుంటాము. ప్రతి రాత్రి శాంతి, కౌగిలింతలు, మనకు ఉన్న ప్రేమ కంటే ఏ పోరాటం పెద్దది కాదనే నిశ్శబ్దమైన, చెప్పలేని అనుభూతితో ముగుస్తుంది. కొన్నిసార్లు పిచ్చివాళ్లలా నవ్వుకున్నాము. ఒకరినొకరు పట్టుకుంటాము, కొట్టుకుని అంతలోనే కలిసిపోయేవాళ్లం. మన బంధాన్ని మరింత దృఢంగా నిర్మించుకున్నాం. నువ్వులేని జీవితం అన్న ఆలోచనను కూడా నా దరిదాపుల్లోకి రానివ్వను. ఈ జీవితాంతం కలిసి ఉండడానికి పక్కపక్కనే సమాధి కావాలని కోరుకోవడం గురించి మనం తరచుగా జోక్ చేసుకుంటూ ఉంటాము. అంత గొప్ప ప్రేమను మనం ఒకరికొకరం పంచుకున్నాం. నువ్వే నా ప్రపంచం, నువ్వు నా కోసమే పుట్టావు, నా భర్తగా దొరికినందుకు thank you అంటూ రాసుకొచ్చింది Kajal. A post shared by R J Kajal at Kajalj. ఇవి కూడా చదవండి. వయసు నలభై ఒకటి, ఒక్కో సినిమాకు ఐదు కోట్ల రూపాయలు.
క్రేజ్ చూస్తే దిమాక్ ఖరాబ్. సీరియల్లో పద్ధతిగా, వెకేషన్లో గ్లామర్గా. రుద్రాని అత్త అరాచకమే. త్రిష అందానికి రహస్యం ఇదేనట. ఆ విషయంలో కండీషన్ పెట్టుకుందట. Colour photo movie. Colour photo సినిమాను మిస్ చేసుకున్న హీరోయిన్ ఇప్పటికీ బాధపడుతుందట.